కాలేజీల వద్దే ఉండిపోయిన విద్యార్థుల సర్టిఫికెట్ల అంశంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందరు విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీలోనే ఉండిపోయాయని మంత్రి నారా లోకేష్ ఆరా తీశారు. ఏపీ వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీల వద్దే ఉన్నట్లుగా గుర్తించారు నారా లోకేష్. అయితే ఎనిమిది లక్షల మంది బాధిత విద్యార్థులకు వారి సర్టిఫికెట్లు ఒకేసారి ఇప్పించేలా కసరత్తు చేస్తున్నారు. కాగా మూడు వేల ఐదు వందల కోట్ల మేర విద్యా దీవెన చెల్లింపులు పెండింగ్లో ఉన్నట్లుగా సమాచారం. ఇక త్వరలో కాలేజీ యాజమాన్యాలతో మంత్రి నారా లోకేష్ సమావేశం కానున్నారు. అలాగే ఆరు విడతల్లో విద్యా దీవెన బకాయిలు చెల్లించేలా కసరత్తు చేస్తున్నారు. కాలేజీల వద్దే ఉండిపోయిన విద్యార్థుల సర్టిఫికెట్ల అంశంపై ఏపీ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఎందరో విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీలోనే ఉండిపోయాయని మంత్రి నారా లోకేష్ ఆరా తీశారు. ఏపీ వ్యాప్తంగా ఎనిమిది లక్షల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు కాలేజీల వద్దే ఉన్నట్లుగా గుర్తించారు. అయితే ఎనిమిది లక్షల మంది బాధిత విద్యార్థులకు వారి సర్టిఫికెట్లు ఒకేసారి ఇప్పించేలా కసరత్తు చేస్తున్నారు. కాగా మూడు వేల ఐదు వందల కోట్ల మేర విద్యా దీవెన చెల్లింపులు పెండింగ్లో ఉన్నట్లుగా సమాచారం. ఇక త్వరలో కాలేజీ యాజమాన్యాలతో మంత్రి నారా లోకేష్ సమావేశం కానున్నారు. అలాగే ఆరు విడతల్లో విద్యా దీవెన బకాయిలు చెల్లించేలా కసరత్తు చేస్తున్నారు. ఇక ఇదే విషయంకి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
లక్ష్మి, ప్రస్తుతం ఏపీలో గత ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వం నుండి విడుదల కావాల్సినటువంటి నిధులు విడుదల కాకపోవటం వల్ల స్థానికంగా ఆయా కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులకి సర్టిఫికెట్స్ ఇంతవరకు అందినటువంటి దాఖలాలు లేవు. దీంతో చాలా వరకు కూడా విద్యార్థులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయం పైన అనేక సార్లు ప్రభుత్వం వద్దకే అధికారుల దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కూడా కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలకు సంబంధించినటువంటి బకాయికి సంబంధించినటువంటి విషయం కావడంతో ఈ వ్యవహారం పైన ఎవరు కూడా జోక్యం చేసుకున్నటువంటి దాఖలాలు లేవు. ఎన్నికల తరువాత ఈ విషయం పైన నారా లోకేష్ దృష్టికి సమస్యను విద్యార్థులు తీసుకెళ్లడంతో ఆయా కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో పూర్తిగా ఇచ్చేటువంటి తిరిగి నిధులను ఇచ్చేందుకు అంగీకారం కుదిరింది. ఇందులో భాగంగానే ఆయా కాలేజీలకు సంబంధించినటువంటి యాజమాన్యాలతో నారా లోకేష్ సమావేశం కావాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సో అందులో భాగంగానే ఐదు నుంచి ఆరు విడతలుగా లేదంటే ఎనిమిది విడతలుగా ఇప్పుడు ఏదైతే బకాయిలు దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా ఉన్నటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా తిరిగి చెల్లించేందుకు అంగీకారం కుదిరింది. సో వీటిని దృష్టిలో పెట్టుకుని జరిగేటువంటి ప్రక్రియకు సంబంధించినటువంటి అంశాలపైన దృష్టి పెట్టాలని చెప్పి ఇప్పటికే అధికారులకి ఆదేశాలు అందినటువంటి నేపథ్యంలో త్వరలో కాలేజీల యాజమాన్యాలతో సమావేశం నిర్వహించి విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇప్పించడం ద్వారా పెండింగ్ లో దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్నటువంటి విద్యార్థుల సర్టిఫికెట్స్ కి సంబంధించినటువంటి ఇష్యూస్ ని క్లియర్ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగా విద్యార్థులు ఇచ్చినటువంటి విన్నపాలు నేపథ్యంలో లోకేష్ స్పందించి నిర్ణయం తీసుకోవడం పట్ల విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనకి కనిపిస్తోంది. Varalakshmi.
Right Harish, thank you.